Welcome to true nine news. Kadapa జిల్లా బి కోడూరు మండలంలోని మేకవారిపల్లిలో జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. వివరాల్లోకి వెళ్తే కలకత్తాలో జరిగిన ట్రైనీ డాక్టర్ హత్య వెనక పెద్ద రాజకీయ నాయకులు ఉన్నారు అని జన విజ్ఞాన వేదిక రాష్ట్ర నాయకులు దేవదత్తం మాట్లాడారు. ఈ కేసులో ముద్దాయికి ఉరిశిక్ష పడాలని మేకవారిపల్లి చర్చి పాస్టర్లు రవిచంద్రబాబు, రాకేష్లు అభిప్రాయపడ్డారు. దేశంలో రోజురోజుకు అమ్మాయిల మీద అఘాయిత్యాలు పెరిగిపోతున్నాయని, ఇలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని జన విజ్ఞాన వేదిక రాష్ట్ర నాయకులు దేవదత్తం మాట్లాడారు. ర్యాలీలో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొని విజయవంతం చేశారు.
తో కూడినటువంటి చదువులు లేకపోవడం, చదువులు కేవలము మార్కుల కోసమే చెప్పడం, విద్యార్థులలో నైతిక విలువలు పెంపొందించకపోవడం, ఇలాంటి కారణాల వలన ఈరోజు ఈ విధమైనటువంటి అవినీతి, అక్రమాలు, కులమత భేదాలు ఇవన్నీ పెట్టరేగిపోతున్నాయి. ముఖ్యంగా పాఠశాలల్లో, కళాశాలల్లో మన విద్యా విధానంలో మార్పు రావాలి. మార్కుల కోసమే పాఠాలు చెప్పడం కాకుండా నీతి సూత్రాలు పెద్దల ఎడల, మహిళల ఎడల, పిల్లల ఎడల మనం ఏ విధంగా ప్రవర్తించాలో అలాంటి నీతి సూత్రాలు పిల్లలకు గాని నేర్పించకపోవడం వల్ల ఈరోజు పిల్లలు చెడిపోతే రేపు సమాజం చెడిపోతుంది. ఈనాటి బాలరే రేపటి పౌరులు అన్నారు. అంటే ఈ రోజు పిల్లలే రేపు సమాజాన్ని లీడ్ చేయాలి, సమాజాన్ని నడిపించాలి. ఈ రోజు పిల్లలు సక్రమంగా పెరిగితే రేపు సమాజం కూడా సక్రమంగా ఉంటుంది. ఈ రోజు పిల్లలు చెడిపోతే రేపు సమాజం కూడా చెడిపోతుంది. అందుకనే నేటి బాలురే రేపటి పౌరులు అన్నారు. ఈ రోజు చదివేటువంటి విద్యార్థులే రేపు నా పాలకులు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు. ఈ దేశ నిర్మాణానికి హాస్పిటల్ సిబ్బంది ఏం చేస్తున్నారు? హాస్పిటల్లో ఏమాత్రం సెక్యూరిటీ లేకుండా పోయిందా? ఎందుకు ఆ అమ్మాయిని అంత దారుణంగా చంపుతా అంటే ఎవరు చూడకుండానే పోయారా? మరి చంపిన తర్వాత ఎంటమిడే ఎలాంటి చర్యలు తీసుకున్నారు? వారిని ఏ విధంగా శిక్షించారు? వారి మీద ఏమ ఎలాంటి యాక్షన్ తీసుకున్నారు అనేటువంటిది ఈ రోజుల్లో కూడా కనపడడం లేదు. ఈ రోజు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లాల హెడ్ క్వార్టర్లలో మంచి అవగాహన కలిగినటువంటి ఇలాంటి మిత్రులు, మన పాస్టర్ల లాంటి మిత్రులు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వ్యతిరేకత తెలియజేస్తా ఉంటే ఈ రోజుకి కూడా ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్టుంది. దాని మీద ఏమాత్రము యాక్షన్ తీసుకోవడం లేదు. కాబట్టి ప్రజలారా, మనమందరము ఐక్యంగా ఉండాలా, దీని మీద అవగాహన కలిగి ఉండాలా. ముఖ్యంగా విద్యార్థులలో మహిళలని ఇంట్లో కూర్చోబెట్టడం కాదు, కానీ పురుషులకు జాగ్రత్త చెప్పాలి.
వాళ్ళు క్రమశిక్షణగా ఉండాలని చెప్పాలి. ఇతర మహిళల మీద, విద్యార్థిని మీద, విద్యార్థుల స్త్రీల పురుషుల మీద ఏ విధంగా ప్రవర్తించాలో మనం నేర్పించాల్సిన బాధ్యత ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ మంచి అవకాశం ఇచ్చిన దానికి మన పాస్టర్య్య గారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ సంఘ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాం మిత్రులారా.
We want. పిల్లలపై జరుగుతున్న అత్యాచారాలు, స్త్రీలపై జరుగుతున్న అత్యాచారాలు, పిల్లలపై జరుగుతున్న మానభంగాలు, స్త్రీలపై జరుగుతున్న మానభంగాలు, మతాల మధ్య జరుగుతున్న ఘర్షణలను. మంచిదండి. ఎంతవరకు దాకా.